ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఈరోజు అనేది హైబ్రిడ్ యొక్క చెట్టును అనేది లాస్ట్ టైం అనేది చూపించాలని చెప్పేసి మనం అనేది ఈరోజు అనేది వీడియో అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే సుమారు మనం నా మూడు నాలుగు పార్ట్లు అనేది అంటే మూడు నాలుగు పార్ట్లు అనేది తీయడం అనేది జరిగిందండి. కాకపోతే ఈ వీడియోకి అనేది ఒక ఎండింగ్ అనేది ఉండాలండి. ఒక ఈ వీడియో తీసామంటే ఎండింగ్ అనేది ఇవ్వాలి. మొత్తం కొనసాగించుకుంటూ అనేది మనం వీడియోలో అనేది ఉండకూడదు. కాకపోతే ఈ రోజు అనేది మనం ఎండింగ్ ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క హైబ్రిడ్ తోట గురించి అనేది మాట్లాడుకోవడం అనేది జరుగుతుందండి. కావున మీరు దయచేసి మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ మీద అనేది ట్యాప్ చేసుకోండి. ఈరోజు అనేది ఈ యొక్క ఏంటంటే ఇది రెండు పంటలు అండి. ఇప్పుడు అనేది కాస్తుంది కదండి. ఆల్రెడీ పిక్కలు అనేది మనం అనేది స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఏదంటే స్క్రీన్ మీద అనేది మనం పిక్కలు అనేది క్లియర్గా అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఏదండి నేత పిక్కలు కూడా అనేది స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుంది. నేత పిక్కలు అనేది చూపించాం కదండి. ఈ యొక్క పంట అనేది అయిపోద్దండి. ఇది అయిపోయిన తర్వాత అనేది మళ్ళీ వేసవి కాలంలో అనేది ఈ యొక్క పంట అనేది మళ్ళీ పండడం అనేది జరుగుతుందండి. అప్పుడు కూడా ఈ యొక్క వీడియోని అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే అప్పుడు ఏంటంటే మనం దేశవాడి చెట్టు కింద అనేది రావడం అనేది జరుగుతుందండి. కాబట్టి సంవత్సరానికి రెండు పంటలు అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ రోజు అనేది ఆల్రెడీ పిక్కలు కూడా అనేది ముదిరిపోవడం అనేది జరిగిందండి. ఆ దాన్ని అనేది కూడా మీకు చూపించడం అనేది జరుగుతుందండి. కావున మీరు దయచేసి ఈ వీడియోని అనేది స్కిప్ చేయకుండా అనేది చూస్తారని కోరడం అనేది జరుగుతుందండి. ముందుకు వెళ్దాం. ఎక్కడ ఉందనేది ఆ యొక్క పిక్కన్ అనేది మీకు అనేది స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ పిక్కలు అనేది ఈ యొక్క హైబ్రిడ్ పిక్కలు అనేది ముదిరిపోవడం అనేది జరిగిందండి. కావున మనం అనేది ముదిరిన పిక్కననేది మీకు చూపించాలని చెప్పేసి మనం అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఇదండి ఈ యొక్క పిక్క అనేది కూడా ముదిరిందండి. అంటే దీని ఇప్పుడు సగం ముదిరిందండి. ఇప్పుడు పండు పండు లాంటి పిక్కననేది మనం చూపించుకోవడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఈ యొక్క వీడియోని అనేది ఇంతటితో అనేది ముగించడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఈ వీడియోని అనేది ఇంకా లాగ్ చేయడం అనేది నాకు ఇష్టం లేదు. కావున మనం అనేది ఈరోజు అనేది చూపించుకోవడం అనేది జరుగుతుందండి. ఏదండి పండు లాంటి పిక్కన అనేది మనం హైబ్రిడ్ యొక్క పిక్కన అనేది స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుందండి. కావున ఈ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.